రామరాజపురం అనే అందమైన పల్లెటూరు గురించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాలా గొప్పగా మాట్లాడుకునేవారు. నది పక్కనే ఉండే ఆ ఊరంటే అందరికీ చాలా ఇష్టం. అలాంటి ఊళ్ళో అందరూ వ్యవసాయం చేసుకుని బ్రతికేవారు. అదే ఊళ్ళో ఒక పేద కుటుంబం కూడా ఉండేది. ఆ ఇంటి పెద్దే శారద. ఆమె కొడుకు రమేష్ చిన్నా చితకా పనులు చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. రమేష్ తండ్రి ప్రసాద్ మాత్రం పనీపాటా లేకుండా ఊళ్ళో అందరికీ ప్రశ్నలు వేస్తూ తికమక పెట్టేవాడు. అలా ఒకరోజు, ఇదిగో వీరయ్య, రోజూ నువ్వు మొక్కలకి నీళ్లు పోస్తావు కదా, మరా మొక్కల కడుపు నిండిపోతే నీతో ఏమంటాయి? మొక్కలేమంటాయండి, మనుషుల్లాగా ఆటికేమన్నా నోరుందా? లేదు కదయ్యా. నోరు లేకపోతే మరా నీళ్ళెట్టా తాగుతున్నాయి అనుకున్నావు? వాటికి కూడా నోరుంది. ఆ విషయం తెలియకుండా ఇన్ని రోజులు ఎట్టాగున్నావయ్యా నువ్వు? అది కాదండి, అది అది మీరు భలే నన్ను తెకమక పెట్టేస్తున్నారండి. నేనేమీ తెకమక పెట్టట్లేదురా బాబు. ఎల్లి నీ మొక్కల్ని కాస్త జాగ్రత్తగా పరిశీలించు. వాటికి నోరెక్కడుందో, ముక్కెక్కడుందో, తలెక్కడుందో ఎల్లి తెలుసుకో. వెళ్ళవయ్యా వెళ్ళు. ఏంటో ఈయన నాకు తలపోటొచ్చేస్తుంది. అలా అనుకుంటూ వీరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు. తన తండ్రి అలా ఉండటం చూసి కోప్పడతాడు రమేష్. ఇక కోపంగా తండ్రిని చూసి, ఛీ, ఇది ఒక బతికేనా? ఊళ్ళో అందరూ వాళ్ళ వాళ్ళ కొడుకులకి మంచి ఇల్లు కట్టించారు, కష్టపడకుండా డబ్బులు ఏర్పాటు చేసిచ్చారు. కానీ నువ్వు మాత్రం నాకేం చేశావు? అలా కనేసి వదిలేశావు అంతే. ఇలా పని పాట లేకుండా ఎన్నాళ్ళనుంటావు? అమ్మా, నేను రోజు ఏదో ఒక పని చేస్తున్నావు, మాపై నీకు కాస్త కూడా జాలి కలగటం లేదా? నువ్వు మారవా ఈ జన్మకి? రే రేయ్ ఆగు, అక్కడితో ఆగిపో. ఏంటో మాటలు పెరుగుతున్నాయి, అక్కడితో ఆగిపోతేనే మంచిది. నేను నీకు జన్మనిచ్చిన తండ్రిని, ఆ విషయం నీకు గుర్తుందా లేదా? తండ్రితో మాట్లాడే మాటలేనా అవి? బాధ్యత లేని తండ్రిని ఎలా మాట్లాడితే ఏంట్లే అంటూ కోపంగా రమేష్ అక్కడి నుంచి వెళ్తాడు. అలా చుట్టుపక్కల పరిసరాలను చూస్తూ నది వరకు వెళ్తాడు. నది పక్కనే తన ఇంటికి వెళ్ళి చూస్తే శారద పూజ చేస్తూ కనిపిస్తుంది. తన బిడ్డ రమేష్ వచ్చింది గమనించి,
రారా నాన్న, నీకోసమే చూస్తున్నా. ఈరోజు నీకు చక్కటి పులిహార చేశానురా.
అబ్బబ్బా ఏంటమ్మా నువ్వు? నది పక్కనే మన ఇల్లుంది, నదిలో చేపలు పట్టి ఒక్కరోజైనా వంట చేయొచ్చు కదా. చేపల కూర తిని ఎన్ని రోజులైందో.
సర్లేరా, ఈసారికి నేను నీకు నచ్చిన చేపల కూర చేస్తానులే, ముందైతే ఇది తిను.
అలా శారద వడ్డించిన దాన్ని రమేష్ తింటూ ఉంటే వారికి కాస్త దూరంలో నదిలో నుంచి కొట్టుకొస్తుంది ఒక అమ్మాయి. అది చూసిన వెంటనే పరుగునక్కడికి వెళ్తారు శారద రమేష్. నదిలో కొట్టుకొచ్చిన అమ్మాయిని చూస్తారు.
రేయ్, తనకేమైందో చూడు, కడుపు ఉబ్బిపోయి ఉంది. ముందు ఆ కడుపు నొత్తరా, నీళ్లు మొత్తం బయటకు వచ్చేలాగా చెయ్యి.
ఏంటమ్మా నువ్వు? అక్కడుంది అబ్బాయి కాదు, అమ్మాయి. నేనెలా చేస్తాను? ఆ పనేదో నువ్వే చేయాలి
రే బాబు, ప్రాణాపాయంలో ఎవరుంటే ఏంట్రా, వారికి సహాయం ఖచ్చితంగా చెయ్యాల్సిందే. ముందైతే ఆ అమ్మాయిని మన ఇంటికి తీసుకెళ్దాం పద
అంటూ శారదా రమేష్లు ఇద్దరూ ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంటికెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మింగిన నది నీళ్ళన్నింటినీ బయటకొచ్చేలా చేస్తాడు రమేష్. రమేష్ని చూసి భయపడిపోతుంది. భయపడకండి, నేనేం దొంగని కాదు. ఇదిగోండి మా అమ్మ ఇక్కడే ఉంచి చూడండి.
అమ్మా, మరేం కంగారు పడబాకమ్మా, నిన్ను కాపాడింది మా ఓడే. ఇంతకీ ఎవరమ్మ నువ్వు? నదిలో పడిపోయి కొట్టుకొచ్చావు, ఏమైందమ్మా నీకు? నా పేరు anamika, మాది దక్షిణపురం. ప్రమాదవశాత్తు నదిలో పడిపోయాను, ఇదిగో ఇలా కొట్టుకొచ్చాను. నన్ను కాపాడినందుకు మీకు చాలా రుణపడి ఉంటాను. అయ్యో అమ్మ anamika, లక్షణంగా ఉన్నావు తల్లి. దక్షిణపురం అంటే చాలా దూరం, నువ్వు ఇక్కడికొచ్చి ప్రాణాలతో ఉండడం అంటే చాలా గొప్ప విషయం. సర్లే అమ్మా, ఆయన్ని మర్చిపోయి కాస్త విశ్రాంతి తీసుకో. నీకు బాగైన తర్వాత మీ ఊరికి వెళ్ళొచ్చులే. ముందైతే నీకు తినడానికి నేనేదైనా తీసుకొత్తా నాగు. రేయ్ బాబు రమేషు, అమ్మాయితో మాట్లాడుతూ ఉండు, నేను ఆ వేరే ఇంటికి వెళ్ళి ఏదైనా తినడానికి తీసుకొత్తాను.
అలాగే అమ్మా, త్వరగా వచ్చే, నేను పనికెళ్ళాలి. అలా శారద అక్కడి నుంచి వెళ్తుంది. రమేష్ మౌనంగా ఉండటం చూసి అనామికనే మాట్లాడుతుంది.
ఏంటండి అలా మౌనంగా ఉన్నారు? ఏమైంది మీకు? కొంపదీసి మీకు నోరు లేదా? మగవారా?
అయ్యో అది కాదండి, నేను అమ్మాయిలతో మాట్లాడడం తక్కువ, సరిగ్గా మాట్లాడలేనండి.
నేను కూడా అబ్బాయిలతో అస్సలు మాట్లాడలేను, అయినా మీతో మాట్లాడుతున్నాను కదా. మీ పేరు రమేషా?
అవునండి.
చూడ్డానికి బాగానే ఉన్నారు, ఎవరినైనా ప్రేమిస్తున్నారా? ఈ పాటికి పెళ్ళైపోయి ఉండాలి కదా.
అబ్బే ఆలోచన లేదండి, అమ్మని చూసుకుంటూ అలా గడిచిపోతుందంతే, పెళ్లి ధ్యాసేం లేదు.
ఇలా బ్రహ్మచారిగానే ఉండిపోతారా మీరు? పెళ్లి చేసుకోరా?
చేసుకుంటానండి, మా అమ్మకి నచ్చాలి కదా. మా అమ్మకి ఎవరు నచ్చితే వాళ్ళనే చేసుకుంటాను.
అంటే మీకు నచ్చాల్సిన పని లేదా?
అబ్బబ్బా ఏంటండి మీరు, ఇప్పుడే ప్రమాదం నుంచి బయటపడ్డారు కదా, కాసేపు అలా విశ్రాంతి తీసుకోండి అంటూ చిరాకు పడుతూ రమేష్ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక అంతలోనే శారద తినటానికి తీసుకొస్తుంది. అనామికకు ఇవ్వగానే ఆవురావురమంటూ తింటుంది anamika. ఆ రోజు రాత్రి చాలా ప్రశాంతంగా నిద్రపోతుంది. ఉదయం లేవగానే నదిని చూసి మరింత ఉత్సాహం వస్తుంది తనకి. ఆ నది వద్దే రమేష్ స్నానం చేస్తూ ఉండగా వెనక నుంచి వెళ్తుంది anamika. చప్పుడు రావటంతో రమేష్ తన తల్లి శారద అనుకుంటాడు. రామ్మా, సమయానికి వచ్చావు, వచ్చి నా వీపు రుద్దు, ఇలా ప్రశాంతంగా స్నానం చేసి చాలా రోజులైంది. అలా రమేష్ అనగానే anamika మెల్లగా రమేష్ వీపు రుద్దుతుంది. అవేమీ పట్టించుకోకుండా రమేష్ మాట్లాడుతూనే ఉంటాడు.
ఆహా, నువ్వు వీపు రుద్దుతుంటే ఎంత హాయిగా ఉందో అమ్మా. ఇంతకీ ఆ తింగర పిల్ల ఏం చేస్తుంది? నిద్రలేచిందా? ఆ అమ్మాయికి ముక్కు మీద కోపం ఎక్కువ అనుకుంటా. నాకు తెలిసి ఆ అమ్మాయి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చినట్టుందమ్మా. తనని వెంటనే పంపించేయి. నేనైతే మొదటి రోజే మెడపెట్టి గెంటేసేవాణ్ణి. అలా రమేష్ అనగానే అనామికాకి కోపం తన్నుకొస్తుంది. ఆ కోపంలో వీపుని బలంగా రుద్దుతుంది. మంట పుట్టి రమేష్ వెనక్కి తిరిగి చూస్తాడు. anamika ఉండటం చూసి షాక్ అవుతాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ సిగ్గుపడతారు. ఇక ఆ రోజు మధ్యాహ్నం anamika అక్కడి నుంచి బయలుదేరుతుంది.
చూడండి, మీరు నాకు చాలా సాయం చేశారు, చాలా ధన్యవాదాలండి. మీ అబ్బాయి చాలా మంచోడు, మీలాంటి అమ్ముండడం అతని అదృష్టం.
మీరు కూడా చాలా మంచమ్మాయే, కాకపోతే ముక్కు మీద కోపం ఎక్కువ, కాస్త తగ్గించుకుంటే మంచిది. ఇక దయచేయండి. అలా రమేష్ శారదలు అనామికను సాగనంపుతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే శారద ఇంటికి anamika తండ్రి రాంబాబు వస్తాడు. పక్కనే వీరయ్య కూడా ఉంటాడు. వీరయ్యని చూసిన ప్రసాదు, ఏంటి వీరయ్య, ఓ ప్రశ్న ఏమంటావా? నీ ప్రశ్నలకు దండం నాయన. అమ్మా శారదమ్మా, ఈయన anamika వాళ్ళ నాన్న మీతో మాట్లాడడానికి వచ్చాడు.
మాతో ఏం మాట్లాడడానికి వచ్చారు? ఆ అమ్మాయి నిన్ననే పంపించేశామే.
ఈ రాంబాబు నా చిన్ననాటి స్నేహితుడు. వీళ్ళ అమ్మాయి anamika మీ అబ్బాయి రమేష్ని ప్రేమించిందంట. పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు. వీరయ్య అలా చెప్పగానే శారద చాలా సంతోషిస్తుంది. ఇక రాంబాబు మాట్లాడతాడు. అమ్మా, నది పక్కనే మీ ఇల్లు, ఆ ఇంటిలో గడిపిన క్షణాలు, మీ అబ్బాయి మంచితనం, మీరు చూపించే ఆప్యాయత, ఇవన్నీ మా అమ్మాయి అనామికకు చాలా నచ్చాయి. అందుకే మీ ఇంటికి కోడలుగా రావాలనుకుంటుంది.
చాలా సంతోషం అండి. anamika నాకైతే పిచ్చి పిచ్చగా నచ్చేసింది.
అయితే ఈ పెళ్లి మీ అబ్బాయికి ఇష్టమేనండి?
నాకు నచ్చితే ఆడికి నచ్చినట్టేనండి.
మా అమ్మాయి విషయం ముందే నాకు చెప్పింది. అయితే ఇంకా ముహూర్తాలు పెట్టించుకుందాం. ఏంటి పెట్టుకునేది? ఈ ఊళ్ళో అందరికంటే పేద కుటుంబం మాది. నా కొడుకు రమేషు ఏదో చిన్నా చితకా పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ సమయంలో ఆడికి పెళ్లి చేస్తే మీ అమ్మాయి కూడా మాతో పాటు కష్టాలు పడాల్సిందే. ప్రసాద్ అలా చెప్పగానే రాంబాబు వీరయ్య నవ్వుకుంటారు. కాసేపటి తర్వాత, ఇదిగో ప్రసాదు, ఈ రాంబాబు గారు పెద్ద వ్యాపారి, ఇప్పటికే చాలా డబ్బులు సంపాదించాడు. ఈడికొన్నది ఒక్కగానొక్క కూతురు. ఆ ఆస్తి మొత్తం మీ వాడికేగా. రమేష్ గాడి అదృష్టం బావుంది, ధనవంతుల అమ్మాయే తన జీవితంలోకి వస్తుంది. చూడమ్మా శారదా, నా అల్లుడు పని చేయాల్సిన పని లేదు. నాలుగు తరాలు తిన్నా తరగనంత డబ్బుంది. అదంతా అల్లుడిదే గదా. వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను. అలా రాంబాబు మాట్లాడి వెళ్ళిన తర్వాత వారం రోజుల్లోనే ఆ ఇంట్లోకి కోడలిగా అడుగు పెడుతుంది anamika. ఆ రాత్రి నది ఒడ్డున anamika రమేష్ ఒంటరిగా ఉంటారు. మనసు విప్పి మాట్లాడుకుంటారు.
anamika, నాలో ఏం చూసి ప్రేమించావు నువ్వు?
నాకు ప్రశాంతంగా ఉండడం అంటే చాలా ఇష్టం. ఇదిగో ఈ నది పక్కనే ఇంట్లో ఉండడం మరింత ఇష్టం. నేను అనుకున్న ప్రకారంగానే నది పక్కనే నా అత్తారిల్లుంది. నదికి దగ్గరగా నా పక్కనే మీరు ఉన్నారు. ఇంతకంటే ప్రశాంతత ఇంకెక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇక నాకు హాయిగా ఇక్కడే బ్రతికేస్తాను.
నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టం anamika. నీలాంటి అమ్మాయిని నేను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు. మేం పేదవాళ్ళమని తెలిసినా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు.
చూడండి, మీరు మీ అమ్మని చూసుకునే విధానం నాకు నచ్చింది. తల్లిని అలా చూసుకుంటే ఇక భార్యని ఇంకెంత బాగా చూసుకుంటారు. అందుకే మిమ్మల్ని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాను.
అలా anamika రమేష్ మనసు విప్పి ఆ రాత్రంతా మాట్లాడుకుంటారు. ఇక అప్పటినుంచి నది పక్క అత్తారింట్లో anamika ఏ కష్టం లేకుండా సంతోషంగా తన భర్తతో జీవిస్తుంది, హాయిగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ప్రసాద్ నిద్రలేచేసరికి బారెడు పొద్దెక్కింది. నిద్రలేవగానే ఆకలితో నిద్రలేస్తాడు. ఇంకో రెండు గంటల్లో చీకటి పడిపోతుందని తెలిసి కోపం తన్నుకొస్తుంది ప్రసాద్కి. వెంటనే తన భార్య శారదను అరుస్తాడు. ఏమే శారదా, శారదా, ఎక్కడ చచ్చావే, ఎక్కడ చచ్చావు?
ఏమైందండి? మిమ్మల్ని ఎవరో వచ్చి ఎత్తుకెళ్ళిపోతున్నట్టు అట్ట అరుస్తున్నారే, ఏం జరిగిందని? ఎందుకు అంత కోపం?
సమయం ఎంతవుతుందో చూశావా? చూశావా? నా కోపం తెప్పించకు. నేను రాత్రిపూట దేవాలయానికి కాపలాగా వెళ్తానని నీకు తెలుసుగా. ఆరు గంటలయ్యేసరికి నేను గుడి వద్దుండాలి. ఇప్పుడు సమయం చూడు, నాలుగు దాటింది. ఉదయం ఎప్పుడో ఇంటికొచ్చి కాస్తంత తిని పడుకున్నాను. మధ్యాహ్నం భోజనానికి లేపలేదు. ఇప్పుడు కూడా నన్ను నిద్ర లేపలేదు. నీలాంటి భార్య ఉండటం వల్ల నాలాంటి మొగుళ్ళు నాశనమైపోతున్నారు.
చాలు, ఇక చాలు ఆపండి. మీరు ఉదయం ఇంటికి రాగానే ఏం చెప్పారు? ఈరోజు రాత్రికి మీకు సెలవు ఇచ్చారని చెప్పారు కదా. ఆ విషయం మీకు గుర్తుందో లేదో. సెలవే కదా, ఇంట్లో కాసేపు హాయిగా పడుకోనిలే అని నేను నిద్ర లేపలేదు.
ఓ, నా సెలవు గురించి మర్చిపోయానే. అవునవునే, ఈరోజు నాకు సెలవు. ఏదో ఆవేశంలో నోరు పారేసుకున్నాను. కాస్త ఆకలి ఎక్కువగానే ఉంది. ఆకలిపై వచ్చే కోపం అసలు కోపమే కాదు మరి.
చీచి, మీ మగాళ్ళ బుద్ధి ఎప్పుడు ఇంతే. ఆడాలని తిట్టడం మీకు ఆనవాయితీగా వస్తున్న విద్యే కదా.
చాలమ్మా చాలు, తప్పు జరిగిపోయిందిలే. ఇంకెళ్ళి కాస్త అన్నం తీసుకొచ్చి నా మొహాన పడి తిని చేస్తాను
తిని బతకండి, సావనక్కర్లేదు.
అంటూ శారద ఇంట్లోకి వెళ్ళి తినుబండారాలు తీసుకొస్తుంది. వాటిని తన భర్త ప్రసాద్ ముందు ఉంచగానే ఆకలి బాధను తట్టుకోలేక ఆవురావురుమంటూ తింటాడు. ఆకలిపై ఉన్నానుగా, ఏదో నువ్విచ్చిందంతా తినేశాను. ఇంతకీ ఇంట్లో అన్నం వండారా లేదా? ఈ చిరుతిండ్లు పెట్టావేంటి?
మీకున్న మతిమరుపు వలన నాకు తలపోటు వచ్చేస్తుంది. ఈరోజు అసలు మీకు గుర్తుందా? అసలు మీరు సెలవు ఎందుకు పెట్టారో మీకు గుర్తుందా?
తన భార్య మాటలకు ప్రసాద్ కాసేపు మౌనంగా ఉండి ఆలోచిస్తాడు. అలా కాసేపు ఆలోచించిన తర్వాత ప్రసాద్కో విషయం గుర్తొస్తుంది. అర్రే, ఈ రోజు నా పుట్టినరోజు, ఈ విషయమే మర్చిపోయానే. ఏది నా కొడుకు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈరోజు రకరకాల వంటకాలు చేస్తానని చెప్పిందిగా anamika.
వాళ్ళిద్దరు ఆ పనిలోనే ఉన్నారు. మీరింటి బయటకు వచ్చి చూస్తే మీకే తెలుసుద్ది.
అలా ప్రసాదు శారదలు మాట్లాడుకుని ఇంటి బయటకు వస్తారు. అప్పటికే ఇంటి బయట పొయ్యిపై వేడివేడి వంటలు చేస్తూ ఉంటుంది anamika. తన భార్యకు సాయం చేస్తూ ఉంటాడు రమేష్. వాళ్ళిద్దరిని చూసి ప్రసాద్ ఉత్సాహంగా అక్కడికి వెళ్తాడు. ఏంటమ్మా anamika, నా కోసం చాలా వంటకాలు చేస్తున్నట్టున్నారే.
అవును మావయ్య, ఈరోజు మీ పుట్టినరోజు కదా, అందుకే ఇలా రకరకాల వంటలు చేస్తున్నాను.
మీరు పొద్దున్నుంచి నిద్రపోయి బాగా అలసిపోయి ఉంటారు. వెళ్ళి స్నానాలు ముగించుకొనేస్తే అందరం కలిసి తిందా నాన్న. ఒరే వెధవ, తినటానికి చెయ్యి మాత్రం శుభ్రంగా ఉంటే సరిపోతుందిలేరా, శరీరం శుభ్రంగా ఉండాల్సిన పని లేదులే.
చీచి, ఎప్పుడు ఎంతే మీరు పిల్లల దగ్గర చెప్పించుకుంటా ఉంటారు. అయినా మీ బుద్ధి మారదు. పదండి, వెళ్ళి స్నానం చేసి వద్దురు గాని.
అలా శారద తన భర్త ప్రసాద్ను లాక్కెళ్తుంది. స్నానాలన్నీ ముగించుకొని వచ్చేసరికి అప్పటికే బాగా చీకటి పడుతుంది. చలి తీవ్రత పెరుగుతుంది. చలికి వణుకుతూ ప్రసాద్ తన కోడలు చేసిన వంటకాల దగ్గరికి వస్తాడు.
మావయ్య రండి మావయ్య, ఇలా కూర్చోండి. అత్తయ్య మీరు కూడా మావయ్య పక్కనే కూర్చోండి. అట్టాగే తల్లి, మీరు కూర్చోండి, అందరం కలిసి తిందాం.
అమ్మా, ఈరోజు ఓ పట్టు పట్టాల్సిందే, anamika వంటలన్నీ అదరగొట్టేసిందనుకో. అలా anamika అందరినీ కూర్చోబెట్టి తాను చేసిన వంటలు వడ్డిస్తుంది. ప్రసాద్ అయితే క్షణం కూడా ఆలస్యం చేయకుండా కడుపు నిండా తినటం మొదలు పెడతాడు.
ఇదిగో anamika, నువ్వు కూడా తినమ్మా. నేను ఇప్పుడే తినలే అత్తయ్య, ఇంకా కొంతమంది వస్తున్నారు. వాళ్ళు కూడా తిన్న తర్వాత నేను తింటాను. అవునా, ఎంతకెవరు వస్తున్నారు? ఈరోజు మామయ్య పుట్టినరోజు కదా, అందుకే మన చుట్టుపక్కల వాళ్ళని భోజనానికి పిలిచాను. వాళ్ళు కూడా వస్తున్నారు అత్తయ్య.
అలా anamika చెప్పగానే అక్కడికి పక్కింటి పద్మ, ఎదురింటి మంగా వస్తారు. వాళ్ళని చూసి శారదకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రసాదు చాలా ఆనందపడతాడు. రండి రండి పద్మ, మంగ, మీరు మా ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు మీ పుట్టినరోజంట కదా, మీ కోడలు మాకు ఉదయమే చెప్పింది. రాత్రికి భోజనాలకి పిలిచింది. అందుకే నేను కూడా మా ఇంట్లో అసలు భోజనాలే చేయలేదు, మీ ఇంట్లో తిందామని వచ్చాను. నాకు తెలుసులేవే, భోజనాలంటే నువ్వు ముందుంటావు నాకు తెలుసులే. అలాగే మాట్లాడుకుంటూ ఉంటారా? కలిసి తింటూ మాట్లాడుకోండి. ఆహా, భలే చెప్పావా anamika, కలిసి తింటూ మాట్లాడుకుందాంలే శారదా, అదే నీకు నాకు మంచిది కదా.
అలా మంగా పద్మలు కూడా తినటం మొదలు పెడతారు. anamika చేసిన వంటల రుచి వారికి అద్భుతంలా అనిపిస్తుంది. మంగ అయితే అలాంటి భోజనాలు ఎప్పుడూ తిననట్లు ఆవురావురమంటూ తింటూ ఉంటుంది. ఇంతలో పద్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది.
అరే పద్మ, ఏమైందా నీకు? ఆ కన్నీళ్ళెందుకు? నిన్నెప్పుడు ఇట చూడలేదు నేను, ఏమైంది నీకు?
అక్క శారదక్క, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివే. నిజం చెప్పనా, చలికాలంలో ఇలా వేడివేడి భోజనాలు తిని చాలా రోజులైంది. నా ఇంట్లో కూడా కోడలుంది. నా కోడలు చలికి వంట చేయట్లేదు. మధ్యాహ్నం చేసిన భోజనం తింటున్నామే, దానివల్ల నాకు దగ్గు జ్వరం కూడా వచ్చింది. అరే నిజమేనా? నీ కోడలు అట్ట ఎందుకు చేసింది? ఏం చేయమంటావు చెప్పు. నా కొడుకు ఉద్యోగం అని సిటీకి వెళ్ళిపోయాడు కదా, ఇంట్లో ఇక నా కోడలదే పెత్తనం. తను ఏం చేస్తే అదే తినాలి.
అలా పద్మ తింటూనే కన్నీళ్లు పెట్టుకుంటుంది. అది చూసి మంగ తాను కూడా బాధపడుతుంది. అప్పటి వరకు నవ్వుతూ తింటున్న మంగ ఆ క్షణంలో,
ఈ చలికాలంలో ఇంత శ్రద్ధగా ఏ కోడలు వండి పెట్టడం నేను చూడలేదు. చాలా రోజుల నుంచి ఇలాంటి కమ్మని వంటను తినాలని అనుకున్నా, కానీ అవలేదు. ఇప్పటికీ నీ కోడల దయవల్ల కుదిరింది. కుటుంబం అంతా కలిసి ఇలా రాత్రిపూట భోజనాలు చేసుకుని తింటే ఎంత బావుంటుందో. అదొక అద్భుతమైన వరం అనుకో. ఈ కాలంలో ఏ కుటుంబం ఇలా ఉందో చెప్పు. అవును మంగా, నువ్వు చెప్పింది నిజమే. అందుకే శారదక్క కుటుంబం గురించే ఊర్లో వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు, తనకి anamika లాంటి లక్షణమైన కోడలుందని.
అలా పద్మ మంగలు తమ కుటుంబ విషయాలు, తమ కోడళ్ల విషయాలు చెప్పుకొని భోజనాలు పూర్తి చేస్తారు. ఇక వాళ్ళిళ్లకు వెళ్తూ మరోసారి అనామికను ఆశీర్వదిస్తారు. వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత శారద తన కోడల్ని హత్తుకుంటుంది.
అమ్మా anamika, నిజంగా నీది చాలా గొప్ప మనసమ్మా. వాళ్ళు చూసి ఎట్ట బాధపడ్డారో, మన కుటుంబం ఇట సంతోషంగా ఉండడానికి కారణం నువ్వే. నిజంగా వాళ్ళు చెప్పినట్టు నువ్వు నా కోడలుగా రావడం నా అదృష్టం అమ్మా. అత్తయ్య, మీరు నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు. నేను మీరు కోరుకున్నది చేశాను అంతే. ప్రతి ఇంట్లో ఎలా ఉంటారో నాకు తెలీదు, కానీ నా ఇంట్లో మాత్రం అందరూ కలిసి తినాలని అనుకున్నాను. పైగా ఈ చలికాలంలో చల్లబడిన భోజనాల్ని మీకు ఇవ్వకూడదు అనుకున్నాను. ఎప్పుడూ తాజాగా వేడివేడి వంటల్నే మీకు ఇవ్వాలని అనుకున్నాను. అంతే, అదే చేశాను అత్తయ్య.
నువ్వు అలా చేస్తున్నావు కాబట్టే మేమిలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నావు anamika. నిజం anamika, నువ్వు ఈ కుటుంబానికి చేయాల్సిందంతా చేస్తున్నావు. నిజంగా నువ్వు ఒక గొప్ప కోడలివి. అందుకే నీ గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. నా పుట్టినరోజు నాడు ఇలా మనల్ని సంతోషపరిచింది నా కోడలి మనసు బంగారం. అలా ప్రసాద్తో పాటు రమేష్, శారదలు కూడా అనామికని పొగట్టలతో ముంచెత్తుతారు. ఇక ఈ విషయం ఈ ఊరి పెద్ద మనిషి రంగయ్యకు తెలుస్తుంది. రంగయ్య ఊరందరినీ పిలిపించి అందరి ముందు అనామికని మెచ్చుకుంటాడు. చూడండి, అసలే చలికాలం, అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మనం రాత్రిపూట తినే వంటలు వేడిగా వండుకొని తినాలి. చల్లటన్నం అస్సలు తినకండి, దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. anamika తన కుటుంబాన్ని ఎలా చూసుకుంటుందో అలాగే మీరు కూడా మీ కుటుంబాల్ని చూసుకుంటే మీకు చాలా మంచిది. అమ్మా anamika, నువ్వు ఈ ఊళ్ళోని కోడళ్లకు ఆదర్శం అవ్వాలి. నిన్ను చూసి మిగిలిన వారు కూడా నేర్చుకోవాలి. అందుకే ఇలా అందర్నీ పిలిపించి చెప్తున్నాను. అలా రంగయ్య ఊరి జనం సమక్షంలో అనామికను మెచ్చుకుంటాడు. శారదాప్రసాదులైతే తన కోడల్ని చూసి మురిసిపోతారు.
అలా చలికాలంలో anamika ప్రతిరోజు ఒక కొత్త రకం వంటలు చేసి తమ కుటుంబం అంతా కూర్చొని తినేలా చేస్తుంది. అనామికను చూసి మిగిలిన ఇళ్లల్లోని వాళ్ళు కూడా అలా అందరూ కలిసి తినటం మొదలు పెడతారు.
అమ్మా anamika, చూసావా, ఊరంతా నిన్ను చూసి చాలా నేర్చుకుంది కదూ. అత్తయ్య, మనం మంచి చేస్తే ఖచ్చితంగా దానివల్ల మనకి మంచి జరుగుతుంది. నా కుటుంబం బాగుండాలని అనుకున్నాను, కానీ అదే ఊరిని బాగు చేసింది.
ముఖ్యంగా మాలాంటి ముసలి వాళ్ళకి మంచి చేసిందమ్మా. చలికాలంలో ముసలి వాళ్లకు నరకంలాగా ఉంటుంది. వాళ్ళని ఎవ్వరూ సరిగా పట్టించుకోరు. ఏదో అంత చేసింది వాళ్ళ ముందు పడేస్తారు. కాని ఈ రోజు నువ్వు చేస్తున్న పనికి అందరూ మనూర్లో వేడివేడి భోజనాలు వండి ముసలోళ్ళందరికిస్తున్నారు కదమ్మా. అదే నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. నువ్వు చల్లగా ఉండాలమ్మా. అలా మరోసారి అనామికను తన అత్తగారు శారద, మామగారు ప్రసాదు మనసారా మెచ్చుకొని కలకాలం సంతోషంగా ఉండమ్మా అంటూ ఆశీర్వదిస్తారు. ఇక అప్పటినుంచి ఆ ఊళ్ళో వాళ్ళందరూ రాత్రిపూట వేడివేడిగా భోజనాలు రెడీ చేసుకొని ఆ భోజనాలు అందరూ కలిసి కూర్చొని తింటూ చలికి ఇబ్బంది పడకుండా సంతోషంగా ఉంటారు. వాళ్ళందరినీ చూసి anamika ఆనందపడుతుంది. ఊరి వాళ్ళందరూ కూడా ఈ మార్పు, ఆరోగ్యకరమైన కుటుంబ సంబంధాలు కేవలం anamika వల్లే సాధ్యమయ్యాయని అనామికని ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటారు. ఇలా ఆ ఊరంతా సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.